హాయ్ ఫ్రెండ్స్, చల్ల చల్లని వర్షాకాలంలో వేడి వేడి మిరపకాయ బజ్జీలు తింటే చాలా బాగుంటుంది. ఈరోజు మనం చేయబోయే రెసిపీ మిరపకాయ bajji. Welcome to my channel Ojesh and Tejesh vlogs. Bajji మిరపకాయలు అంటే రైతు బజార్లో అయినా నార్మల్ బజార్లో కూడా ఈజీగా దొరుకుతాయండి. ఇలా తీసుకున్న బజ్జీ మిరపకాయల్ని మధ్యలోని ఘాట్లు పెట్టుకొని గింజలు ఎక్కువగా ఉంటే కొన్ని రిమూవ్ చేసేయచ్చండి. అలా చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో టూ త్రీ టేబుల్ స్పూన్ వాము తీసుకొని ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ శనగపిండి, ఒక నిమ్మకాయ నిమ్మకాయ మొత్తం కూడా స్క్వీజ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని మొత్తం బాగా కలుపుకొని మిరపకాయ ఘాట్ల మధ్యలో కొంచెం కొంచెంగా వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలండి ఒక చేత్తోని. ఇలా అన్నీ కూడా అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని రెడీ చేసుకుందామండి. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండిని అయితే తీసుకున్నానండి నేను. కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇందులోనే కొంచెం కారం, కొంచెం వాము కూడా ప్రెస్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకుంటూ కలుపుకోవాలి. క్లిప్లో కనిపించినట్టు పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలోని కలుపుకోవాలి. ఇలా తీసుకున్న పిండి ఒక వేన్ డిప్ చేస్తే ఎక్సెస్ పిండి మొత్తం పోయి చేతికి అలా అప్లై అయి ఉండాలి. ఇలా ఉన్నదంటే పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా సరిపోయినట్టేనండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా మిరపకాయ బజ్జీల్ని డిప్ చేసుకొని మరుగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపటి వరకు బాగా కుక్ అవుతుంది. ఇలా వేసుకున్న మిరపకాయ బజ్జీలు మిరపకాయ బజ్జీలు బాగా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినట్టేనండి.
ఇలా రెడీ అయిపోయిన వాటిని మధ్యలో స్టఫింగ్ కోసం చిన్నగా తరిగిన ఉల్లిపాయల్లోని వేపు పెట్టుకున్న పలుకులు, ఉప్పు, కారం, నిమ్మరసం అన్నీ వేసి బాగా కలుపుకొని మిరపకాయలకి ఘాట్లు పెట్టుకొని మధ్యలో స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా అన్ని మిరపకాయలు కూడా స్టఫ్ చేసుకోవడమే. వేడి వేడి మిరపకాయ బజ్జీ రెడీ అండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.